వామ్మో, రైల్వే స్టేషన్లో ఈ జనమేంది? ఫోన్ వస్తుంది, సంచి పట్టుకోండి ఒకసారి.
అప్పటికప్పుడు అనుకోని వచ్చాం, సీట్ లేకపోతే ఏం చేయాలి?
ముందుకెళ్ళి చూద్దాం పదండి.
నుంచోని వెళ్ళాలి.
నేను చూస్తా కదా ఎలాగోలా, నువ్వు రా బంగారం, పదండి. వామ్మో, ఇక్కడ ఫుల్గా ఉన్నారు, ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంది కదా, వీళ్ళని అడుగుతా. ఏమండి, మేమిద్దరం ఉన్నాం, ఇక్కడ కూర్చొని ఇస్తారా మమ్మల్ని?
ఏమండి, ఇది జనరల్ కాదు, రిజర్వేషన్ బోగి అండి.
ఎంతసేపు కాదు, షిరిడి దాకే.
షిరిడి ఏమన్నా ఒక గంటలో వచ్చిద్దా? రేపు పొద్దున్న దాకా వెళ్ళాలి, ఎలా కుదిరిద్దండి?
కొంచెం కూర్చొనివ్వండి.
లేదు లేదు, కుదరదండి. రేపు పొద్దున్న దాకా ఎట్లా కూర్చుంటాం?
ఎలాగోలా ఒప్పించాలి. ఏమండి, ఇక్కడ ఉన్న వాళ్ళలో మీరే చిన్నవాళ్ళలాగున్నారు, కూర్చొనివ్వచ్చు కదా మమ్మల్ని. తెంగరది పడిపోయింది.
నన్ను చూసి చిన్నదాన్ని అనుకుంటుందా? రండి రండి, కూర్చోండి.
బంగారం పద పద. కొంచెం మీ బ్యాగులు పక్కన పెడతారా? మావి కూడా పెట్టాలి కదా.
ఏమండి, మీకు కూర్చోడానికి సీట్ ఇస్తే మళ్ళీ బ్యాగులు అంటారు ఏందండి?
చిన్నదానివి, అలా మాట్లాడబాకమ్మా.
సరే, ఆ బ్యాగులు తీసి కొంచెం పక్కన పెట్టండి. తీస్తున్నారులేండి.
సరే సరే.
నీకు ఇష్టమైన స్వీట్ కార్న్ ఇదిగో.
స్వీట్ కార్న్ తీయగా ఉంది, వద్దు వద్దులే, మళ్ళీ నీకెందుకు.
ఇదిగో బాదుషా ఇష్టంగా తీసుకో.
తింటారా? స్వీట్స్ వద్దులేండి మీకు.
ఇదిగో నీకు చక్రాలు కూడా ఇష్టంగా తీసుకో.
తింటారా? తీసుకోండి తీసుకోండి, ఈ ఒక్కటి తినండి ప్రశాంతంగా.
శనగల మసాలా వేడిగా ఉంది, తిను.
మేము ఇక్కడ ఇరుక్కొని కూర్చుంటే పెట్టినట్టు చూడు ఎట్లా తింటుందో.
నువ్వే వాళ్ళని తీసుకొచ్చావు.
నాదే తప్పు.
మన వరకైతే ఫ్రీగా కూర్చునేవాళ్ళం, ఇప్పుడేమో ఇరుక్కొని కూర్చున్నాం.
ఏం చేయమంట, వాళ్ళు ఇట్లా ఉంటారని ఏం తెలుసు.
నిన్ను పొగిడేసరికి నీకేం అర్థం కాలేదు.
ఈ పూట అంతా నేను తిట్లు తింటామే వీళ్ళ చేత.